హైదరాబాద్లో ఉన్న ఒక పెద్ద IT company Techwin solutions. అక్కడ రాత్రిళ్ల వరకు పనిచేసే వాళ్లు చాలామందే. అయితే ఒక విషయం మాత్రం అందరికీ తెలుసు. పదవ అంతస్తు లిఫ్ట్ని రాత్రి పదకొండు తర్వాత ఎవరూ వాడరు. రవి అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొత్తగా ఆ కంపెనీలో చేరాడు. ఒకరోజు ప్రాజెక్ట్ డెడ్లైన్ వల్ల అతను రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు వరకు ఆఫీస్లో ఉండాల్సి వచ్చింది. మిగతా వాళ్లంతా వెళ్లిపోయాక ఆఫీస్లో లైట్లు ఒక్కొక్కటిగా ఆరిపోయాయి. సైలెన్స్. కీబోర్డ్ సౌండ్ కూడా భయంగా అనిపించేంత నిశ్శబ్దం. రవి ఫైల్స్ క్లోజ్ చేసి ల్యాప్టాప్ బ్యాగ్ వేసుకుని లిఫ్ట్ దగ్గరికి వచ్చాడు. లిఫ్ట్ డోర్ ముందే "మైంటెనెన్స్, యూజ్ స్టేర్స్" అనే బోర్డు ఉంది. కానీ రవి అలసిపోయి ఒక్కసారి లిఫ్ట్కి ప్రయత్నిస్తా, రాగానే దిగిపోతా అని బటన్ నొక్కాడు. డింగ్. లిఫ్ట్ డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. లోపల లైటు మిగతా అంతస్తుల కంటే మందగంగా ఉంది. రవి లోపల అడుగుపెట్టగానే డోర్ ఆటోమేటిక్గా మూసుకుపోయింది. తనకు కాస్త అసహజంగా అనిపించింది. ఆ లిఫ్ట్లో ఒక మూలలో ఒక మహిళా సిల్హౌట్ కనిపించింది. అయితే ముఖం స్పష్టంగా కనిపించలేదు. రవి ఆలోచించాడు, ఇంకా ఎవరో లేట్ షిఫ్ట్లో ఉన్నారేమో. అతను పక్కన నిలబడ్డాడు. లిఫ్ట్ కిందికి కదిలింది. కానీ మధ్యలో ఆరవ అంతస్తు దగ్గర లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోయింది. లైట్లు మెరిపించాయి. ఎరుపు ఎమర్జెన్సీ లైట్ మాత్రమే వెలిగింది. మొహం కనిపించకపోయిన ఆ మహిళ ఇప్పుడు తల నెమ్మదిగా తిప్పి రవివైపు చూసింది. ఆమె కళ్ళు పూర్తిగా నల్లగా ఉన్నాయి. ముక్కు నుంచి రక్తం కారుతోంది. రవి కేక వేయబోయేలోపే లిఫ్ట్ స్పీకర్లో ఒక స్త్రీ గళం వినిపించింది. నువ్వు ఎందుకు వచ్చావు? ఈ లిఫ్ట్ నాదే. లిఫ్ట్ ఎరుపు లైట్లో చీకటిగా కనిపిస్తోంది. రవి గుండె బలంగా కొట్టుకుంటోంది. ఆమె నల్ల కళ్ళు తన వైపు చూస్తుండగా అతనికి చెమటలు పట్టాయి. మేడం, you ఓకేనా అని రవి అడిగాడు. సమాధానం లేదు. ఆ స్త్రీ తలదించుకుని నెమ్మదిగా ముందుకు కదిలింది. అప్పుడు రవికి గమనమైంది, ఆమె పాదాలు నేలను తాకడం లేదు. ఆ క్షణంలోనే లిఫ్ట్లోని లైట్ పూర్తిగా ఆరిపోయింది. ఒక్క ఎరుపు లైట్ మాత్రమే మెరుస్తూ ఉంది. రవి వెంటనే తన ఫోన్ టార్చ్ ఆన్ చేశాడు. అదిగో, ఆ స్త్రీ కనబడలేదు. లిఫ్ట్ డోర్ మూసే ముందు పక్క గోడపై ఒక నీడ కదిలింది. ఫోన్ స్క్రీన్లో నెమ్మదిగా మూడు వందల ఏడు అనే నంబర్ మెరిపించింది. కానీ ఇది పదవ అంతస్తు లిఫ్ట్, మూడు వందల ఏడు అంటే ఏమిటి?
రవి హెల్ప్ బటన్ నొక్కాడు. వాచ్మన్ సుబ్బారావు వాయిస్ వచ్చింది. సార్, మీరు ఏ లిఫ్ట్లో ఉన్నారు? రాత్రి లిఫ్ట్ ఆగిపోవడమా? మూడో లిఫ్ట్లో ఎవరు ఉండకూడదు సార్. నేను లిఫ్ట్ మూడులోనే ఉన్నాను సుబ్బారావు. సార్, లిఫ్ట్ మూడు ఆరు నెలల క్రితమే సీజ్ చేశారు. ఆ లిఫ్ట్ పని చేయదు. రవి ఒక్కసారిగా కంగారయ్యాడు. ఏమిటి? కాని ఇది కదులుతోంది. అంతలోనే ఫోన్ డెడ్ అయిపోయింది. లిఫ్ట్ మళ్లీ కదిలింది, కాని ఈసారి కిందకు కాదు, పైకి. లిఫ్ట్ పదవ అంతస్తు దాటి కూడా ఆగలేదు. పదకొండు, పన్నెండు, పదమూడు. అక్కడ లైట్లు లేవు, కానీ లిఫ్ట్ ఆగిపోయింది. డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. లోపల నుంచి ఒక చల్లటి గాలి ఊపిరి తాకింది. రవి బయటకు అడుగు పెట్టగానే ఒక పాత, చీకటిగా ఉన్న ఫ్లోర్లోకి వెళ్ళాడు. గోడలపై చెల్లాచెదురుగా పేపర్లు, పాత ఫైళ్లు, ఇంకా శృతి ప్రాజెక్ట్ అని రాసిన బోర్డు కనిపించింది. ఆ సమయాన వెనుక నుంచి అదే స్త్రీ గళం వినిపించింది. నేను శృతి. నన్ను ఈ బిల్డింగ్లో చంపేశారు. రవి వెనక్కి తిరిగి చూశాడు. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఇప్పుడు నువ్వు నా లిఫ్ట్లోకి ఎందుకు వచ్చావు? రవి చుట్టూ ఆ చీకటి ఫ్లోర్ పూర్తిగా భయంకరంగా కనిపించింది. గోడలపై పాత ఫైళ్లు, విరిగిన కంప్యూటర్లు, పేపర్లపై ఎర్ర మచ్చలు. వీటన్నీ ఏదో పాత సంఘటన గుర్తు చేస్తున్నట్టున్నాయి. శృతి ఆత్మ నెమ్మదిగా ముందుకు వచ్చింది. ఆమె జుట్టు తడిగా ఉంది, కళ్ళు నల్లగా మెరుస్తున్నాయి. నువ్వు ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవాలా, రవి? రవి భయంతో వెనక్కి తగ్గాడు. ఎం ప్రాజెక్ట్? నేను ఏమీ చేయలేదు. ఆమె చిరునవ్వు నవ్వింది. టెక్విన్ కంపెనీ నన్ను చంపింది. నేను ఈ లిఫ్ట్లోనే చనిపోయా. నీలాంటి కొత్త ఉద్యోగులు నా స్థానంలో వస్తారు, కానీ వాళ్లకు నిజం తెలియదు. ఆ మాటలు విన్న రవికి గుండె చప్పుడు ఎక్కువైంది. అతను చుట్టూ ఉన్న ఫైళ్లు ఓపెన్ చేశాడు. ఒక ఫైల్లో రాసి ఉంది, Shruti, project head, suspend, investigation closed. క్రింద న్యూస్ క్లిప్పింగ్ పేస్ట్ చేశారు. టెక్విన్ కంపెనీ ఉద్యోగిని శృతి ఆత్మహత్య చేసుకుంది. లిఫ్ట్లో మృతదేహం కనుగొనబడింది. రవి కళ్ళు పెద్దవయ్యాయి. అంటే ఆమె ఇక్కడే చనిపోయిందా? కాని ఎవరు చంపారు? అప్పుడే ఫ్లోర్లోని ట్యూబ్ లైట్లు ఒక్కొక్కటిగా ఆన్ అయ్యాయి. రవి వెనక్కి తిరిగాడు. అక్కడ గోడపై సీసీటీవీ మానిటర్లు వెలిగాయి. అందులో శృతి లిఫ్ట్లో చంపబడుతున్న వీడియో నడుస్తోంది. ఆమె కేకలు వినిపించాయి. నన్ను చంపొద్దు సార్. ఈ ప్రాజెక్ట్ తప్పు. అదే సమయంలో వెనుక నుంచి శృతి ఆత్మగళం మళ్లీ వినిపించింది. ఇప్పుడు నీ వంతు రవి.
నీ రక్తంతోనే నా ఫైల్ తెరుస్తాను. రవి కేక వేస్తూ వెనక్కి పరుగెత్తాడు. కాని లిఫ్ట్ డోర్ మూసుకుపోయింది. ఫ్లోర్ మొత్తం నల్ల పొగతో కప్పబడింది. రవి ఊపిరాడక కింద పడిపోయాడు. మెలకువ రాగానే అతను మళ్లీ లిఫ్ట్లో ఉన్నాడు. లైట్లు సాధారణంగా వెలుగుతున్నాయి. ముందు ఉన్న డిస్ప్లేలో గ్రౌండ్ ఫ్లోర్ అని చూపిస్తోంది. డోర్ తెరుచుకుంది. వాచ్మెన్ సుబ్బారావు ఆశ్చర్యంగా చూశాడు. సార్, మీరు ఎక్కడికి పోయారు? లిఫ్ట్ ఆగిపోయిన తర్వాత మేము ఓపెన్ చేయగానే మీరు లోపల లేరు. రవి కంగారుగా చుట్టూ చూశాడు. లిఫ్ట్ మూలలో ఒక పేపర్ ఫైల్ పడి ఉంది. దానిపై రాసి ఉంది, శృతి ప్రాజెక్ట్ రహస్యంగా కొనసాగించాలి. రవి ఆఫీస్ నుండి బయటికి వచ్చాక శ్వాస తీసుకున్నాడు. ఇది అంతా డ్రీమ్ అయి ఉంటుందేమో అని తనలో తాను అనుకున్నాడు. కానీ చేతిలో ఉన్న ఆ శృతి ప్రాజెక్ట్ ఫైల్ మాత్రం నిజమే. రాత్రి పన్నెండు దాటిపోయింది. హైదరాబాద్లో తన రూంకి చేరి ఫైల్ తెరిచాడు. లోపల పాత పేపర్లు, కొన్ని ఫోటోలు, ఇంకా ఒక యుఎస్బి డ్రైవ్ ఉన్నాయి. ఆ డ్రైవ్లో ఒక వీడియో ఉంది. రవి ల్యాప్టాప్లో ప్లే చేశాడు. వీడియోలో శృతి కనిపించింది. ఆమె ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ మనిషి మైండ్ని కంట్రోల్ చేయగల సాఫ్ట్వేర్ సార్. కానీ ఇది చట్టవిరుద్ధం. దయచేసి ఆపండి. అంతే, వీడియో అకస్మాత్తుగా కట్ అయింది. తర్వాత స్క్రీన్లో రక్తంతో రాసినట్టుగా స్టాప్ అనే పదం మెరుస్తోంది. రవి ఒక్కసారిగా ల్యాప్టాప్ మూసేశాడు. గది చల్లగా మారింది. ఫ్యాన్ ఆగిపోయింది. లైట్ డిమ్ అయింది. అప్పుడే టేబుల్ మీదున్న ఫైల్ స్వయంగా తిరగసాగింది. ఫోటోలు ఒక్కొక్కటి గాలిలో ఎగిరి నేల మీద పడ్డాయి. ఒక ఫోటో రవి కాళ్ల దగ్గర ఆగింది. అందులో శృతి తనతో కలిసి నిలబడి ఉన్నట్టుంది. కాని రవి ఎప్పుడూ ఆమెను చూడలేదు. ఇది ఎలా సాధ్యం అని భయంతో పిచ్చెక్కిపోయాడు. అంతలోనే బెల్ మోగింది. రవి డోర్ దగ్గరికి వెళ్లి చూశాడు. బయట ఎవరూ లేరు. కాని డోర్ హ్యాండిల్పై ఎర్రటి చేతి ముద్ర ఉంది. తన వెనుక నుంచి అదే గళం మళ్లీ వినిపించింది. నువ్వు నా ఫైల్ తెరిచావు కదా రవి. ఇప్పుడు నువ్వు కూడా నా లాగే అవుతావు. రవి వెనక్కి తిరిగాడు. శృతి ఆత్మ తన ముందు నిలబడి ఉంది. ఆమె కళ్ళు మళ్లీ నల్లగా మారి గాలి బలంగా ఊపిరి తీయడం మొదలైంది. గది మొత్తం చీకటితో కప్పబడింది. అప్పుడే ఫోన్ మోగింది. స్క్రీన్పై టెక్విన్ హెచ్ఆర్ అని చూపిస్తోంది. రవి కంగారుగా కాల్ తీసుకున్నాడు. హలో రవి, నువ్వు శృతి ప్రాజెక్ట్ ఫైల్ తీసుకున్నావని మాకు తెలిసింది. దయచేసి రేపు ఉదయం హెచ్ఆర్కి రా.
అది కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్. కాల్ కట్ అయింది. కాని స్పీకర్లో మెల్లగా ఒక స్త్రీ గళం వినిపించింది. అది వాళ్ళు కాదు రవి. వాళ్ళు నిన్ను చంపేస్తారు. మరుసటి రోజు ఉదయం రవి నిద్రలేచినప్పుడు గదిలో లైట్ ఇంకా ఆన్గానే ఉంది. గతరాత్రి జరిగినవి కలలా అనిపించాయి. కాని టేబుల్ మీద శృతి ప్రాజెక్ట్ ఫైల్ అలాగే ఉంది. అదే క్షణంలో అతనికి హెచ్ఆర్ నుండి మెసేజ్ వచ్చింది. తొమ్మిది ఎంకు టెక్వెన్ ఆఫీస్కి రండి. శృతి ఫైల్ గురించి మాట్లాడాలి. రవి భయపడ్డా నిజం తెలుసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళాడు. ఆఫీస్ బిల్డింగ్లోకి అడుగు పెడుతుంటే వాచ్మెన్ సుబ్బారావు ఆశ్చర్యంగా చూశాడు. సార్, రాత్రి ఆ లిఫ్ట్లో ఉన్నారంట. దేవుడే కాపాడాడు సార్. ఆ లిఫ్ట్ లోపల ఎవ్వరూ బతికి రావడం జరగలేదు. ఏమిటి సుబ్బారావు? ఎవరు చనిపోయారు? మూడు సంవత్సరాల క్రితం శృతి అనే అమ్మాయి సార్. అదే లిఫ్ట్లో చనిపోయింది. రవి ఏమీ చెప్పలేదు. అతని చేతిలో ఫైల్ చూసి సుబ్బారావు వెనక్కి ఒక్క అడుగు వేశాడు. సార్, అది ఆమె ఫైల్ కదా? రవి గందరగోళంగా లోపలికి వెళ్ళాడు. లిఫ్ట్ బదులు ఈసారి మెట్లదారినే ఎక్కాడు. పదవ అంతస్తుకు చేరుకున్నాడు. కాని అక్కడ ఏదో వింతగా ఉంది. సెక్యూరిటీ, హెచ్ఆర్ రూములు అన్నీ ఖాళీగా ఉన్నాయి. గోడపై ఒక పాత ఫోటో వేలాడుతోంది. శృతి, ప్రాజెక్ట్ లీడ్. కింద చిన్న note. Died in accidental fall, two thousand and twenty two. Ravi చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. కాని గాలి చల్లగా మారింది. ఫోటోలోని శృతి కళ్ళు నెమ్మదిగా తన వైపు తిరిగాయి. అప్పుడే రవికి ఒక కాగితం నేల మీద పడింది. అందులో రాసి ఉంది. వాళ్ళు నన్ను లిఫ్ట్లో తోసేశారు. అది యాక్సిడెంట్ కాదు. సత్యం సర్వర్ రూంలో దాగి ఉంది. రవి వెంటనే సర్వర్ రూం వైపు పరిగెత్తాడు. తలుపు తెరిచాడు. లోపల పెద్ద సర్వర్ బాక్స్లు నీలి లైట్లు మెరుస్తున్నాయి. ఒక ఫోల్డర్ ఓపెన్గా ఉంది. పేరు శృతి అండర్ స్కోర్ బ్యాకప్. అతను కీబోర్డ్ నొక్కగానే స్క్రీన్ వెలిగింది. అందులో ఫైల్ పేరు ఎవిడెన్స్. వీడియోలో శృతి కనిపించింది. ఆమె లిఫ్ట్లో ఉంది. ఎవరైనా వెనుక నుండి ఆమెను లాగి తోసేశారు. వీడియో చివరలో ఆ వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపించింది. అతడే కంపెనీ సీఈఓ రమణ్. రవి కంగారయ్యాడు. అంటే సీఈఓనే ఆమెను చంపాడా? అప్పుడే వెనుక నుంచి ఓ గళం వినిపించింది. అవును రవి, నేనే చంపాను. కాని నువ్వు ఆ ఫైల్ చూశావు కాబట్టి ఇప్పుడు నీ వంతు వచ్చింది.
రవి వెనక్కి తిరిగాడు. సీఈఓ రమణ్ అక్కడే నిలబడి ఉన్నాడు, చేతిలో తుపాకీతో. రవి సర్వర్ రూంలో నిలబడి ఉన్నాడు. అతని ఎదుట సీఈఓ రమణ్ చేతిలో తుపాకీ మెరుస్తోంది. సర్వర్ లైట్లు నీలిగా మెరుస్తూ గది చల్లగా మారుతోంది. రవి, ఆ ఫైల్ చూసిన వారెవ్వరూ బతకరు అని రమణ్ చల్లగా అన్నాడు. శృతిని ఎందుకు చంపారు సర్ అని రవి అడిగాడు. ఆమె కంపెనీ రహస్యాన్ని బయటపెట్టబోతుంది. మన ప్రాజెక్ట్ మైండ్ కంట్రోల్ టెక్నాలజీ. ప్రభుత్వం దానికి మద్దతు ఇచ్చింది. కానీ ఆమె నిరాకరించింది. రవి ఒక్క అడుగు వెనక్కి తీసుకున్నాడు. రమణ్ తుపాకీ ఎత్తాడు. అయితే అదే క్షణంలో గది మొత్తం చీకటిలో మునిగిపోయింది. సర్వర్ లైట్లు ఒక్కొక్కటిగా ఆరిపోయాయి. ఒక చల్లని గాలి ఊపిరిలాగా రమణ్ వెనుక నుంచి వచ్చింది. అతను వెనక్కి తిరిగి చూసేలోపే శృతి ఆత్మ అక్కడ ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి, జుట్టు గాలిలో తేలుతోంది. రమణ్, నా ప్రాణం తీసి నువ్వు లాభపడ్డావు కదా? రమణ్ తడబడుతూ వెనక్కి వెళ్ళాడు. నో, నో, ఇది నిజం కాదు. ఆమె దగ్గరికి వచ్చేసరికి గది ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోయింది. సర్వర్ స్క్రీన్లలో శృతి ముఖం మెరుస్తోంది. వందల మానిటర్లలో ఒకేసారి అదే చిత్రం. నువ్వు నన్ను లిఫ్ట్లో తోసేసి చంపావు. ఇప్పుడు అదే లిఫ్ట్ నీకు తెరుస్తోంది అని శృతి చల్లగా అంది. అప్పుడే సర్వర్ రూమ్ గేట్ ఆటోమేటిక్గా తెరుచుకుంది. ఆఫీస్ అంతా చీకటిగా మారింది. లిఫ్ట్ డోర్ డింగ్ అని ఓపెన్ అయింది. అందులో ఎరుపు వెలుగు మెరుస్తోంది. రమణ్ తుపాకీ వదిలి పరుగెత్తాడు. కానీ గాలి అతన్ని వెనక్కి లాగేసింది. ఆ లిఫ్ట్ వైపు అతడు లాగబడి లోపలికి పడిపోయాడు. డోర్ మూసుకుపోయింది. అందులో నుంచి అతని కేకలు వినిపించాయి. నన్ను వదిలే శృతి, నన్ను వదిలే. రవి షాక్లో నిలబడ్డాడు. లిఫ్ట్ కిందకు కదిలి ఆగిపోయింది. డిస్ప్లేలో బి మూడు అని చూపించింది. కానీ ఆ భవనానికి మూడో బేస్మెంట్ లేదు. కొద్దిసేపటికి లిఫ్ట్ డోర్ మళ్లీ తెరుచుకుంది. లోపల ఎవరూ లేరు. తుపాకీ మాత్రమే నేలపై పడి ఉంది. గోడపై రక్తంతో రాసి ఉంది, జస్టిస్ డన్. రవి మెల్లగా లిఫ్ట్ నుంచి బయటకు వచ్చాడు. ఆఫీస్ లైట్లు ఒక్కొక్కటిగా తిరిగి వెలిగాయి. శృతి ఫోటో వాల్పై ప్రకాశించింది. ఆమె కళ్ళు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాయి. ధన్యవాదాలు రవి అని ఒక మృదువైన గళం వినిపించింది. ఇప్పుడు నేను స్వేచ్ఛగా ఉన్నాను. రవి వెనక్కి చూసేలోపే గది ఖాళీగా మారిపోయింది. గాలి తాకి లిఫ్ట్ డోర్ నెమ్మదిగా మూసుకుపోయింది.
రవి ఆ రోజు జరిగిన ఘటన తర్వాత టెక్విన్ కంపెనీని వదిలి వెళ్ళిపోయాడు. తన ఊరికి వెళ్లి సైలెంట్గా జీవించాలనుకున్నాడు. కాని ఆ లిఫ్ట్, ఆ రాత్రి, ఆ శృతి ఆత్మ అతని మనసు నుండి పోయలేదు. ఇదే సమయంలో టెక్విన్ కంపెనీలో కొత్తగా సుధీర్ అనే వ్యక్తి చేరాడు. రమణ్ ఎక్కడో బయటకు వెళ్ళిపోయాడని అందరూ నమ్మారు. ఎవరూ అతన్ని ఇక చూడలేదు. సుధీర్ మొదటి రోజే ఆఫీస్ టూర్కి బయలుదేరాడు. అతను సర్వర్ రూంకి వచ్చి అడిగాడు, ఈ బిల్డింగ్లో ఏదైనా రిస్ట్రిక్టెడ్ ఏరియా ఉందా? ఒక టెక్నీషియన్ సమాధానం ఇచ్చాడు, సార్, లిఫ్ట్ మూడు యాక్సిడెంట్ తర్వాత మూసేశారు. కానీ దాన్ని రిపేర్ చేసేశాం. ఇవాళ మొదటిసారి టెస్ట్ చేయబోతున్నాం. సుధీర్ చిరునవ్వు నవ్వాడు. మంచిదే, నేను నేనే టెస్ట్ చేస్తాను. అందరూ భయపడ్డారు. సార్, రాత్రి తర్వాత వాడకూడదంటారు. కాని సుధీర్ నవ్వుతూ లిఫ్ట్లోకి అడుగుపెట్టాడు. భూతాలు ఉన్నాయంటే మనం కూడా ట్రెండ్లో ఉన్నామన్నమాట అని జోక్ చేశాడు. డోర్ మూసుకుపోయింది. లిఫ్ట్ కిందకు కదిలింది. అంతా బాగానే ఉంది. కాని ఆ తరువాత లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోయింది. లోపల లైట్లు మెరిపించాయి. సుధీర్ బటన్ నొక్కాడు. స్పందన లేదు. తరువాత స్పీకర్లో ఒక స్త్రీ గళం వినిపించింది. నువ్వు టెక్విన్లో కొత్తవాడివా? సుధీర్ కంగారయ్యాడు. ఎవరు మాట్లాడుతున్నారు? గళం మళ్లీ వచ్చింది. నేను శృతి. లిఫ్ట్ డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. అతను చూసిన దృశ్యం: పాత, చీకటిగా ఉన్న ఫ్లోర్, గోడలపై రక్తపు మచ్చలు. అక్కడ రమన్ తుపాకీ నేలపై పడి ఉంది. సుధీర్ ఒక్కసారిగా వెనక్కి వెళ్ళాడు. లిఫ్ట్ డిస్ప్లేలో బి మూడు అని చూపిస్తోంది. అతను ఆ బటన్ నొక్కలేదు. ఆ సమయాన వెనుక నుంచి చల్లని గాలి తాకింది. అతను తిరిగి చూసేలోపే శృతి ఆత్మ ఎదురుగా నిలబడి ఉంది. ఆమె కళ్ళు నల్లగా మెరుస్తూ గళం విరుచుకుపడింది. ఇది నా లిఫ్ట్. నా శాపం కొనసాగుతూనే ఉంటుంది. సుధీర్ కేక వేయబోయేలోపే లిఫ్ట్ డోర్ మూసుకుపోయింది. బయట ఉన్న టెక్నీషియన్లు బటన్ నొక్కినా స్పందన లేదు. కొన్ని నిమిషాల తర్వాత లిఫ్ట్ తిరిగి ఓపెన్ అయింది. లోపల ఎవరూ లేరు. కేవలం సీఈఓ ఐడి కార్డ్ నేలపై పడి ఉంది. ఆ రోజు నుంచి మళ్లీ ఎవరూ లిఫ్ట్ మూడు వాడలేదు. కంపెనీ కింద అంతస్తు పూర్తిగా సీజ్ చేశారు. కాని ప్రతి రాత్రి పదకొండు ముప్పైకి లిఫ్ట్ బటన్ స్వయంగా వెలుగుతుంది. స్పీకర్లో ఒకే మాట వినిపిస్తుంది. ఈ లిఫ్ట్ నాదే, ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.